హాయ్ అండి, నేను ఇంకొక స్కేల్ అయితే అనుగారి దగ్గర నుంచి అయితే తీసుకున్నాను. Anu A R fashion Instagram page చెప్తా ఉంటానుగా ఫ్యాబ్రిక్స్ అవన్నీ తీసుకుంటానని. ఈ ప్యాటర్న్ స్కేల్ బాగుందండి, నాకు నచ్చింది. సరే ఒకసారి చూద్దాము దీని యూజెస్ ఏంటనేది. ఎక్కువ జెంట్స్ టైలర్స్ వాడతారనమాట దీన్ని. మనం కూడా ఒకసారి కొన్ని పక్కన పెట్టుకుంటే ఏదన్నా మనకి యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టాను అనమాట. కాస్ట్ వచ్చేసి నాకు తెలిసి ఒక త్రీ ఎయిటీ పైనే ఉంటుందండి. ఎందుకంటే నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ కూడా తీసుకున్నాను, అవన్నీ కలిపేసి బిల్లు పంపించారనమాట. నేను అడగనండి ఎంత అని, ఎప్పుడో ఒకసారి అడుగుతాను, బిల్లులో యాడ్ చేసి పంపించేస్తారనమాట. అంత ట్రస్టెడ్ పేజ్, ఎక్కువ తీసుకోరు అసలు, మార్జిన్స్ ఎక్కువ వేసుకోరు. సో అందుకనే నేను ఎక్కువ వీళ్ళ పేజ్నే ట్రస్ట్ చేస్తానన్నమాట ఫస్ట్ నుంచి కూడా. ఈ స్కేల్ కూడా అనుగారు నాకు గిఫ్ట్ కింద పంపించారులేండి, బాగుంటుంది చూడండి కుమారి అని. ఇది మాత్రం తీసుకున్నాను నేను, నాకు బాగా నచ్చింది. కొంచెం ఇలాంటి స్కేల్స్ తీసుకుంటూ ఉంటే నాకు కూడా బాగా ఇంట్రెస్ట్, ఏదైనా యూజ్ అవుతుందేమో అని. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ట్రై చేస్తున్నాను ఎలా యూజ్ అవుతుందని. చూడగానే నాకు ఏమనిపించిందంటే నెక్ రెండు నెక్స్ ఉన్నాయి, మధ్యలో మనకి కరువు ఉంది, అంటే హ్యాండ్ కరువు తిప్పేది, స్కేల్స్ ఉన్నాయి, ఇంకా బోట్ నెక్ షేప్ కూడా ఉంది. సో ఇవన్నీ ఒకేసారి మనకి అన్ని స్కేల్స్ ఒకే చోట ఉన్నట్టు అనిపించింది అనమాట. పైగా ఇలాంటి స్కేల్స్ ఎక్కువగా ఎందుకు యూజ్ చేస్తారంటే బ్లౌజ్ ప్యాటర్న్స్ రెడీమేడ్ స్టైల్లో కట్ చేసి కుడతారు కదా, ఒకటే మోడలు, ఒకటే అంటే మోడల్ అంటే ఒకటే సైజు, అలాంటి వాటికి ఇది బాగా యూజ్ అవుతుందేమో అనిపించింది. ఎందుకంటే స్టాండర్డ్ అది స్టాండర్డ్ మెజర్మెంట్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు నేనైతే హ్యాండ్ కటింగ్ అయితే ట్రై చేస్తానండి, చూద్దాం ఎలా వస్తుంది ఏంటనేది. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. చూడ మనకి కటింగ్ చేయగా చేయగా మార్కింగ్ చేయగా చేయగా మనకు కూడా అలవాటు అయిపోతుంది. ఇక్కడ స్ట్రేట్గా ఒక స్కేల్ ఉంది కదా, నార్మల్ స్కేల్ లాగా వాడేసుకోవచ్చు. దాని మీద నెంబర్స్ కూడా ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్ అని మనకి ఇంచెస్ లాగా నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మనం స్కేల్ కింద వాడుకోవచ్చండి. సో ఇప్పుడు వచ్చేసి కింద నేను ఎలాగైతే లైన్ వేసానో పైన కూడా అలాగే లైన్ వేసాను అనమాట. అంటే హ్యాండ్ హైట్ లాగా, మన హ్యాండ్ హైట్ ఒక సెవెన్ ఇంచెస్ తీసుకుందాంలేండి. ఇది జస్ట్ శాంపులే కదా, మనం చెక్ చేయడానికి అనమాట. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, పంపిస్తారు, ఉన్నాయంట స్టాక్. నేను ఇలా చూసుకు ఏడో నెంబర్ ఆర్మ్ లూజ్ అనుకుందాం, ఓకేనా. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు కదా, మూడు ఇంచుల కింద మార్కింగ్ వేసుకుంటాం. ఇక్కడ వేసుకున్న తర్వాత ఇలాగ పట్టుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆన్లైన్లో సెర్చ్ చేసాను, దొరకలేదండి, మీకు చెప్దామని. ఇంకా మీరు అక్కడ తీసుకోవాలనుకుంటే పేజ్ నుంచి తీసుకోండి, అను ఏఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. త్రీ ఇంచెస్ డౌను అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను, టేప్తో పని లేకుండా అనమాట. ఇంకా టేప్తో పని లేకుండా క్రాస్గా ఏడు ఇంచులకి. సో ఇలా వేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఆర్మ్ లూజు క్రాస్గా కాకుండా స్ట్రేట్గా చూసుకోవాలి. అంటే మనం ఇంకా టేప్తో వాడకుండా చూస్తున్నామన్నమాట, టేప్తో వాడకుండా ఎలా ఉంటుందని. చూడండి ఏడు ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేస్తున్నానండి, వచ్చిందండి ఏడు ఇంచులు. ఇప్పుడు ఇలా స్ట్రేట్గా చూసుకున్నానండి, ఆరు ఆరు మీద రెండు గీతలు అంటే మూడు మీద ఒక గీత వచ్చింది. సగానికి మార్కింగ్ వేశాను. మామూలుగా మన హ్యాండ్ కర్వ్ ఎలా తీసుకుంటాం సేమ్ అంతే, స్ట్రేట్గా లైన్ వేశాను. ఈ మూడు ఇంచుల్లో ఉంది కదా మనకి హ్యాండ్ డౌన్, ఆ మూడు ఇంచుల్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ట్రై చేస్తున్నాను, ఈ స్కేల్ తోటి వస్తుందా రాదా అని. నాకైతే ఈ వాల్ అయితే సెట్ కాలేదండి. లాస్ట్ టైం కూడా నేను ఆ స్కేల్ తోటి, నేను ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకున్నాక దాంతో కూడా ట్రై చేశాను, కానీ ఈ నాకైతే వాల్ అయితే కుదరలేదనమాట. మరి నాకు ఒకటి ఉంటుందిలేండి, చేతి వాల్ సరిగ్గా లేకపోతే అసలు నాకు రాదు. నాకు ఎక్కువ రైట్ సైడ్ వైపుకి ఎక్కువ అలవాటు అనమాట. నాకు ఇక్కడైతే రాలేదు ఇటు సైడు, నేను మళ్ళీ పొజిషన్ మార్చాను, చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను. ఇవన్నీ మీరు చూస్తేనే కదా మనం ఎలాగ, ఇంకోటి ఇలా కూడా వస్తుందండి కరెక్ట్గా, మనం ఇలా పెట్టినా కూడా వస్తుంది, కానీ నా చేతి వాళ్ళు సెట్ అవ్వట్లేదు దీనికి. చూస్తున్నాను అనమాట ఎటైతే బాగా వస్తుంది ఏంటనేది అన్ని రకాలుగా సెర్చ్ చేస్తున్నాను. నాకైతే ఇది కరెక్ట్ కాదనిపించింది. ఇటు సైడు ఇలా ఇలా పెట్టి ఓ నానా రకాలుగా ట్రై చేశాను. ఇది మాత్రం హ్యాండ్ కరువు తిరిగే షేపేనండి హండ్రెడ్ పర్సెంట్, కానీ అడ్జస్ట్మెంట్ చేయడానికి రావట్లేదు అనమాట. ఎలా తీస్తే షేప్ వస్తుందని. సరే ఇది వదిలేసానులేండి, మళ్ళీ మార్కింగ్ వేస్తాను చూడండి. నార్మల్గా హ్యాండ్ డౌన్ అవన్నీ మీరు ఎలాగైతే మార్కింగ్ వేస్తారో అలా వేసేసుకోండి. ఏడో నెంబర్ ఆర్మ్ లూజ్ అయితే చంక డౌన్ ఎంత, మూడు ఇంచులు కదా. మనం హ్యాండ్ కరువు పైనుంచి తీద్దాము. ఈ స్కేల్తో తీస్తే నాకు రైట్ సైడ్ నుంచి అయితేనే కరెక్ట్గా వస్తుందన్నమాట, నా చేతి వాళ్ళని బట్టి చూసుకుంటే. అలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఏడో నెంబర్ కదా, చంక డౌన్ మూడు ఇంచులు తీసుకుంటున్నాను నేను, పైనుంచి తీసుకుంటున్నాను మూడు ఇంచులు. ఈసారి మూడు ఇంచులు తీసుకుని ఇక్కడ కూడా మూడు ఇంచులు తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. వేసిన తర్వాత క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ వేసాను. ఇలా క్రాస్గా ఏడు ఇంచులు, ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు పెట్టాను అనమాట. మీరు ఇంకా కావాలనుకుంటే ఎనిమిది ఇంచులు తొమ్మిది ఇంచులు పెట్టండి. సో నేనైతే ఈ శాంపుల్ కింద కాబట్టి చిన్న సైజ్ తీసుకున్నాను అనమాట. ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి మార్కింగ్ వేసాను. నార్మల్గా మన హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తాం అలాగే. అయితే సగానికి మార్కింగ్ చేసేటప్పుడు నేను టేప్ని ఫోల్డింగ్ చేస్తాను కదా, అలవాటు ఉంది కదా, కాబట్టి నేను ఇంకా టేప్నే వాడుతున్నాను. ఇలా ఫోల్డ్ చేసి మార్కింగ్ వేస్తాను కదా, మీకు తెలుసు కదా హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తాను. ఈ మూడించులో సగానికి ఒక మార్కింగ్ వేసాను. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అండి, ఓకేనా. హ్యాండ్ డౌన్లో హ్యాండ్ డౌన్లో సగానికి మార్కింగ్ వేస్తే అది ఫ్రంట్ పార్ట్ లోతు. ఇప్పుడు నేను షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేయండి, వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఈ వన్ ఇంచు ఆ మూడు ఇంచులో సగానికి ఒక మార్కింగ్ వేసాం కదా, అది ఆర్మ్ లూజు. ఈ మూడింటిని టచ్ చేసుకుంటూ ఇదిగోండి నేను ఎలా టచ్ చేస్తున్నాను చూసారా, ఇదిగో ఇప్పుడు సెట్ అయింది కరెక్ట్గా, అంతే. ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అండి, ఓకేనా. పైన మార్కింగ్ వేస్తే బ్యాక్ పార్ట్ కర్వ్ వచ్చేస్తుంది. పైన మార్కింగ్ వేస్తే బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది కంపల్సరీ వస్తుంది. కొంచెం కిందకి దింపి కర్వ్ తిప్పేసేయాలి ఇలాగా. మీకు అంతగా రావట్లేదు అనుకుంటే ఈ కర్వ్ తిరిగింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుంటే ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుంటే ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మళ్ళీ కర్వ్ తిప్పేసేయాలి ఇలాగా. ఇదిగో కరెక్ట్గా వచ్చేసింది ఇప్పుడు అయితే, పర్ఫెక్ట్ కర్వ్ అండి ఇది.
అది అసలైన కర్వ్ ఇదనమాట. ఓకేనా, అర్థమైంది కదా? సో ఇలా ఉంటుంది హ్యాండ్ కర్వ్ అనేది. సో హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బాడీ కటింగ్ చూద్దాము. బాడీ కటింగ్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది. నాకైతే అక్కడ మంచిగా డ్రాప్ షేప్ అయితే వాళ్ళే డిజైన్ చేసి ఇచ్చారు కాబట్టి చక్కగా మనమే కరువు తిప్పేసుకోవచ్చు. అర్థమైంది కదండి. ఇటు వాలు పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. యాజ్ యూజువల్గా మీరు బ్లౌజ్ హైట్ ఎంత పెట్టుకుంటారు అవన్నీ మామూలుగానే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ షేప్ ఎందుకో తెలుసా, మనకి డ్రెస్సెస్కి ఇలా కరువు తిప్పుతాం కదా కింద, అంటే కట్స్ దగ్గర కిందకి దిగిపోయినట్టు ఉండ ఉండకుండా ఉండటానికి కొంచెం కరువులా తిప్పుతాం కదా, దానికి బాగా వాడచ్చు అనమాట ఈ కరువు షేప్ అనేది. చూడగానే నాకు అర్థమైపోయింది. ఇది అయిపోయిన తర్వాత మనం బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నాను ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకా వన్ ఇంచ్ తీసుకుంటే అంతా మీ ఇష్టం. ఇంకా డమ్మీది ఇది కటింగు పద్నాలుగు ఇంచులు తీసేసుకున్నాను హైట్ వచ్చేసి. తీసేసుకుని ఇలా ఒక స్ట్రైట్గా లైన్ వేసేసాను. అంతా కామనే. ఫుల్ షోల్డర్ ఏడున్నర తీసుకున్నాను, చంక డౌన్ ఏడు ఇంచులు, బోట్ నెక్ అనమాట ఇది. చంక డౌన్ ఏడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు తీసుకున్నాను. సో అంతా కూడా మామూలుగా మనం ఎలాగైతే తీసుకుంటాం అదే. ఇక్కడ నాకు నెక్ కావాలి, అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా ఏమన్నా ఈ స్కేల్తో యూజ్ అవుతుందని చూస్తున్నాను అనమాట. చాలా రకాలుగా వాడచ్చండి. నేను జెంట్స్ టైలర్ దగ్గర ఇది చూశాను అనమాట, ఎప్పుడో చూశాను వన్ ఇయర్ బ్యాక్, కానీ నాకు ఎక్కడ దొరకలేదని చెప్పేసి లైట్ తీసుకున్నాను. సడన్గా అనుగారి దగ్గర చూశాను, నాకు కావాలంటే కొంచెం బుక్ చేయమంటే చేశారనమాట. ఇక్కడ మనం ఇక్కడ బోట్ నెక్ లాగా ఉంది కదా షేపు, హ్యాండ్ రౌండ్కి ఏమన్నా యూజ్ అవుతుందా అని చెక్ చేస్తున్నానండి. ఎందుకంటే కరువు తిప్పడానికి బాగుంటుంది కదా అని. నాకైతే ఏం సెట్ అవ్వట్లేదు. నేను వాళ్ళ దగ్గర చూసినప్పుడు మాత్రం హిందీ ఛానల్ అనమాట, హిందీ ఛానల్స్ ఇలాంటివి ఎక్కువ వాడుతూ ఉంటారు. నాకు వాడినట్టే అనిపించింది. మళ్ళీ ఇంకోసారి నేను క్రాస్ చెక్ చేస్తాను. వన్ ఇయర్ బ్యాక్ చూసిన వీడియో పేరు కూడా గుర్తులేదు. నేను మళ్ళీ నేను ఒకసారి రీచెక్ చేసి మళ్ళీ ఇస్తాను మీకు అప్డేటు. నేను ట్రై చేస్తున్నాను ఎన్ని రకాలుగా దీన్ని వాడుకోవచ్చు అసలు. ఇది మనకి ఫస్ట్ టైమే కదా, ఏమైనా కరువు తిప్పడానికి ఏమైనా యూజ్ అవుతుందా ఈ షేప్ అనేది, లేదంటే ఓన్లీ బోట్ నెక్కకేనా. ఈ ఒక్క స్కేల్తో చాలా రకాలుగా వాడుకోవచ్చు అంటండి. నేను వీడియోలోనే విన్నాను, కానీ వాడటం రావాలి మనకి. ఏదైనా అంతే, సరుకు అనేది వాడటం వస్తే మనకి అది ఎంత వరకు యూస్ఫుల్ అనేది తెలుస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసి బోట్ నెక్ కర్వ్లేండి అదంతా కూడాని. కాలర్ నెక్లు కూడా వాడతారంటండి ఈ స్కేలు. ఎక్కువ పంజాబ్ డ్రెస్సులకి ప్యాటర్న్స్కి బాగా వాడతారంట. నేను వాళ్ళు చెప్పినప్పుడే విన్నాను అనమాట. అప్పుడు నేర్చుకునేటప్పుడు లేండి, నేర్చుకునేటప్పుడు చాలా కరువు స్కేల్ తోటి నేను చూశాను ఎలాగ కరువు స్కేల్ వాడాలని. కొన్ని కొన్ని ఆన్లైన్లో దొరికితే కొన్ని కొన్ని ఆర్డర్ ఇవ్వాలి. సో నేను చూసింది పాకిస్తానీ మనకి వీడియో అనమాట.
అంటే వాళ్ళే చెప్పారు పైన అడ్రస్ ఉంది, సో ఇది బుక్ చేసుకోండి పాకిస్తాన్ అని అడ్రస్ ఉందన్నమాట. ఆ వీడియోస్ అవి. నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఈ తెలుగు వీడియో హిందీ వీడియో అని ఏముండదండి, టపాటపా కొట్టేస్తాను. యూజెస్ ఆఫ్ కర్వ్ స్కేల్ అని కొట్టగానే ఏ లాంగ్వేజ్ వచ్చినా పర్లేదు, వాళ్ళ చెప్పే మనోభావాలు మనకు అర్థమైతే చాలు. నేను అలా ఫీల్ అవుతానమాట. వీళ్ళదే వినాలి, తెలుగు వాళ్ళదే వినాలి, హిందీ వాళ్ళదే వినాలని నేను అనుకోలేదు. అందుకనే అంత ఫాస్ట్గా వర్క్ వచ్చింది. చాలా టిప్స్ తెలుసు, ఫార్ములాతో కూడా blouse cutting వచ్చు, కానీ మన వాళ్ళు ఫార్ములాతో చెప్తుంటే నాకు ఏం అర్థం కాలేదు కానీ ఎక్కువ కామెంట్స్ పెడతారనమాట. అందుకు నేను చెప్పను ఫార్ములాతోటి. ఫార్ములాతోటి బ్లౌజ్ కట్ చేస్తే ఒక బొటిక్ని మెయింటైన్ చేయొచ్చండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఫార్ములా అనేది అంత పవర్ఫుల్ అనమాట. కానీ కొద్దిగా చదువుకునే ఉండాలన్నమాట. మినిమము ఒక టెన్త్ క్లాస్ నాలెడ్జ్ అయినా ఉండాలి. ఆ ఫార్ములాస్ అవన్నీ మ్యాథ్స్కి సంబంధించినవి కదా, అందుకనే మీకు చెప్పాలంటే నేను భయపడతా ఉంటాను. ఎన్నిసార్లు చెప్పినా ఎంత క్లియర్గా చెప్పినా కూడా మీరు మళ్ళీ ఒక అర్థం కాలేదక్కనే చెప్తారు, అదే నా బాధ అనిపిస్తుంది. ఇది చూడండి, ఇది నేను వచ్చేసి ఇలా డ్రాప్ షేప్ అనమాట. ఓకేనా, డ్రాప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా, ఇలా షేప్ వచ్చింది, మనం ఇంకా చేతితో పని లేకుండా. సో ఫైనల్గా నాకు ఏమర్థమైందంటే హ్యాండ్ కర్వ్ తిప్పడానికి, మనకి పాట్ నెక్కి, ఆ తర్వాత వచ్చేసి ఒక నార్మల్ స్కేల్గా వాడుకోవచ్చు. అదేవిధంగా డ్రెస్సెస్ కుట్టినా లేదంటే టాప్స్ కుట్టినా కూడా కింద కట్స్ అనేవి వేలాడినట్టు లేకుండా కరువు తిప్పడానికి అన్నిట్లో కూడా ఇది యూజ్ అవుతుంది. ఇంకా ఏమైనా యూజెస్ ఉన్నాయా ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కొన్ని వీడియోస్ చెక్ చేసి, మన తెలుగు వీడియోస్లో మాత్రం ఇది లేదనుకుంటున్నాను, ఉంటే మాత్రం మీరు ఒకసారి చూసి నాకు కూడా చెప్పండి, నేను కూడా చూస్తాను. హిందీ వీడియోస్లో ఎక్కువ ఉంటాయండి, హిందీ వీడియోస్లో ఇలాంటి జెంట్స్ టైలర్ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటాయన్నమాట. ప్యాంట్ల కటింగ్ దగ్గర, షర్ట్ల కటింగ్ దగ్గర బాగా వాడతారు దీన్ని. సో ఎలా వాడతారు అనేది మనకు తెలియాలి ఫస్ట్ గ్రిప్. సో నేనైతే ఇప్పుడు తీసుకుని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే స్టాక్ అయిపోతే మళ్ళీ ఉండదు, ఎంతో ఖర్చు పెడతాం, దాంట్లో మనకి అవసరమయ్యే వస్తువు కొనుక్కుంటేనే బెస్ట్ అనిపించింది నాకు. సో మీరు కూడా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అనుగాన్ని కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ వాళ్ళ దగ్గర అయిపోయిందంటే స్టాక్ మళ్ళీ దొరకడం కష్టం అనమాట. సో మన ఈ స్కేల్స్ని ఇలాగ వాడుకోవచ్చండి, చాలా రకాలుగా వాడుకోవచ్చు అనమాట. కరువు తిప్పడానికి, అదేవిధంగా నెక్కి. సో నేను ఇంకా ఏమన్నా చూసి చెప్తాను, కానీ వాడతారు మోస్ట్లీ జెంట్స్ టైలర్స్ బాగా వాడతారు. ఇది వాడటం ఎలాగనేది తెలుసుకోవాలి. ఉల్టా అయితే ఇలా ఉంటుంది, సీదా అయితే ఇలా ఉంటుంది. ఆన్లైన్లో నాకు దొరకలేదు ఎక్కడా కూడా. క్వాలిటీ మెయిన్ వచ్చేసి క్వాలిటీ మంచిది దొరకదండి. సో మెయిన్ బ్రాండ్స్ నుంచి మనం కొనుక్కోవాలన్నమాట, డైరెక్ట్గా మనం కొనుక్కోలేము. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అను ఏఆర్ ఫ్యాషన్ ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అయ్యి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, మీకు పంపిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.